హాయ్, హలో, నమస్తే, welcome or welcome back to our YouTube channel Life of Littles. ఇప్పటివరకు మీరు మా ఛానల్లో వీడియోస్ చూసి మా ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకున్నారో వాళ్ళందరికీ thank you thank you so much అండి. ఇంకా ఎవరైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్ చేసుకోలేదో వెంటనే వెళ్ళి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని మీరు క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేసుకుంటే మేము వీడియోస్ అప్లోడ్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో మీరు మా వీడియోస్ని మిస్ అవ్వకుండా చూడొచ్చు. సో ఇక్కడ నేను రిషి ఇద్దరం కలిసి Repalle వెళ్తున్నాం అనమాట. రిషికి నడకొచ్చిన తర్వాత నుంచి అస్సలు పట్టుకోలేకపోతున్నాము, అందుకని స్లిప్పర్స్ వేసామన్నమాట. కొంచెం సేపు నడుస్తాడు కదా అని చెప్పి. సో నడుస్తూ ఉన్నాడు. ఎవరైనా మనుషులు కనిపిస్తే ఆగిపోతాడు అనమాట, వాళ్ళని అట్లానే చూస్తూ ఉంటాడు. మళ్ళీ తను మళ్ళీ నడుస్తాడు. మేము వెళ్ళిపోతున్నాము అంటే మళ్ళీ ఆగి మళ్ళీ ఇట్లా చూస్తూ ఉంటాడు అనమాట. కొత్త కొత్తగా ఉంది కదా అందుకని అట్లా గమనిస్తూ ఉంటాడు. సో
నాన్న, నువ్వు నన్ను ఎత్తుకొని ఎక్కడికి తీసుకొని వచ్చావు? మనం ఎక్కడికి వెళ్తున్నాం? నన్ను దింపచ్చు కదా, నాకు నడవటం వచ్చు, నేను నడుస్తా. వామ్మో, వీళ్ళెవరు నా పక్కన ఎంత హైట్ గా ఉన్నారు? ఎక్కడికి వెళ్తున్నారు వీళ్ళంతా? ఓ, రైల్వే స్టేషన్కి వచ్చామా? నేను అమ్మ కలిసి ట్రైన్ ఎక్కి అన్నయ్య దగ్గరికి వెళ్తున్నామా? జాలీ, అన్నయ్య దగ్గరికి వెళ్ళి నేను చక్కగా ఆడుకుంటాను. వీళ్ళతో నాకెందుకులే, ఎంత పొడుగ్గా ఉన్నారు. నా పాటికి నేను ట్రైన్ ఎక్కి ప్రశాంతంగా అన్నయ్య దగ్గరికి వెళ్ళి చక్కగా ఆడుకుంటా.
ట్రైన్ అయితే వచ్చింది. నేను రిషి ఇద్దరం ట్రైన్ ఎక్కాము. ట్రైన్ కూడా స్టార్ట్ అయిపోయింది అనమాట Repalleకి. మేమైతే థర్టీ ఫస్ట్ అక్టోబర్ వెళ్తున్నాము. సో లెవెన్ ట్రైన్కి వెళ్తున్నాము, ఎందుకంటే ట్రైన్ ఎక్కిన తర్వాత రిషి పడుకుంటాడు కదా అని చెప్పి, ఎందుకంటే మార్నింగే లేస్తాడు కదా. లెవెన్ ట్రైన్ ఎక్కితే శుభ్రంగా ట్రైన్ ఎక్కిన టెన్ మినిట్స్కే పడుకుండిపోతాడు. సో నేను కూడా కాసేపు కూర్చోవచ్చు, రెస్ట్ తీసుకున్నట్టు ఉంటుంది. లేకపోతే అస్సలు ఆపలేమన్నమాట. ట్రైన్ ఎక్కిన దగ్గర నుంచి అటు ఇటు తిరుగుతానంటాడు. సో లెవెన్ ఎక్కంగానే శుభ్రంగా టెన్ మినిట్స్కి నిద్రపోయాడు. సో నాకు కూడా రెస్ట్ దొరికింది. సో Repalle అయితే సేఫ్గా రీచ్ అయిపోయాము. నాన్న వచ్చారనమాట మమ్మల్ని తీసుకువెళ్ళడానికి. సో ఇంటికి వెళ్ళి కాసేపు కూర్చొని లంచ్ చేసేసి ఇద్దరం పడుకున్నాము, రెస్ట్ తీసుకున్నాము. అభి కూడా వస్తారు కదా ఈవినింగ్ స్కూల్ దగ్గర నుంచి అని.
A few inches later.
Hi అన్నయ్య, ఎప్పుడొచ్చా స్కూల్ నుంచి? వచ్చినా నన్ను ఎందుకు నిద్ర లేపలేదు? నేను నీకోసం చాలా సేపటి నుంచి వెయిట్ చేస్తున్నా. నేనంటే నీకు ఎంత ఇష్టమో కదా, అందుకే ముద్దులు బాగా పెట్టేస్తున్నా. సరేలే, నేను ఉన్నా వచ్చాను కదా, ఇంకా వన్ వీక్ ఇక్కడే ఉంటా. నిద్ర బాగా కలిసి ఆడుకొని బాగా కొట్టుకొని ఫైటింగ్ చేసుకొని అమ్మమ్మని తాతయ్యని అమ్మని ముగ్గురిని విసికిద్దాం, సరేనా? నిద్రం చక్కగా ఆడుకుందాం, సరేనా? నా స్కూల్ నుంచి తొందర తొందరగా వచ్చే నా కోసం మన ఇద్దరం ఆడుకుందాం, ఓకేనా?
The next morning.
అమ్మ వాళ్ళకి Repalleలో షాప్ ఉందన్నమాట. ఆ షాప్లో నిత్యావసర వస్తువులే కాకుండా పచ్చళ్ళు కూడా తయారు చేసి అమ్ముతారు అమ్మ స్వయంగా. సో కార్తీక మాసం కాబట్టి ఉసిరికాయలు తెప్పించుకుంది అమ్మ, ఉసిరావకాయ అండ్ తొక్కు పచ్చడి చేయటానికి.
Much, much, much Later.
మేము Repalle వచ్చిన మరుసటి రోజునే ఏకాదశి అయిందనమాట. కార్తీక మాసం ఏకాదశి, అందులోనూ శనివారం వచ్చింది. సో చాలా ప్రత్యేకమైన రోజు. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరలోనే వెంకటేశ్వర స్వామి గుడి ఉంటే నేను మా సిస్టర్ ఇద్దరం కలిసి గుడికి వెళ్ళామన్నమాట. ఏకాదశి అవ్వటంతో గుడిలో ప్రత్యేకంగా పూజలు చేశారు. చాలా అంటే చాలా బాగా చేశారండి. సో టెంపుల్కి వచ్చిన తర్వాత ముందల కాలు చేతులు కడుక్కొని ధ్వజస్తంభం దగ్గర దండం పెట్టుకున్నాము. సో అందరూ ప్రత్యేకమైన రోజు కాబట్టి వాళ్ళ వాళ్ళ కుటుంబ సభ్యులతో వచ్చి చక్కగా దీపారాధనలు చేసుకున్నారనమాట. నేను కూడా వచ్చి దీపారాధన చేశానండి. బట్ ఈసారి అయితే ఉపవాసం ఉండలేకపోతున్నాను, బట్ దీపారాధన అయితే చేసుకున్నాను చక్కగా వచ్చి. సో ఇక్కడ స్వామివారికి ప్రత్యేకంగా పూజలు చేశారు. అసలు తులసి మాలలు ధరించి పద్మావతి భూదేవి సమేతంగా వెంకటేశ్వర స్వామి ఎంత అందంగా ఉన్నారంటే చాలా అంటే చాలా అందంగా ఉన్నారు. రెండు కన్నులు సరిపోలేదన్నమాట. నాకు ఇలా అలంకారం చూసి తిరుపతిలో స సహస్ర దీపాలంకరణ సేవ చేస్తారు కదా, నాకు సేమ్ అలానే అనిపించింది అనమాట. మీకు కూడా అనిపించిందా ఇవి ఈ అలంకరణ ఈ పూజలు చూస్తూ ఉంటే? సో చాలా అంటే చాలా బాగా చేశారండి పూజలు.
శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ నాయక పురాణ పురుషోత్తమ వేద వేదాంత వేద్య అఖిల ప్రత్యనీక కళ్యాణ.
చాలా ముఖ్యమైన రోజు కాబట్టి గుడికి చాలామంది భక్తులు వచ్చారనమాట. సో మేమైతే ఒక హాఫ్ అన్ అవర్ కూర్చున్నాము గుడిలో, తర్వాత బయలుదేరాను. ఎందుకంటే రిషిని అమ్మా నాన్న దగ్గరే వదిలేసి వచ్చానమాట. మళ్ళీ ఏడుస్తాడు అని చెప్పి తొందరగా వెళ్ళిపోయాను. సో చాలా మంచిగా దీపాలు పెట్టి అలంకరించారు చూడండి గుడి మొత్తం. చాలా అంటే చాలా బాగుంది. ఎప్పుడూ లైట్స్తో కాకుండా ఇలా దీపాలతో అలంకరించడం కూడా చాలా బాగుందనిపించింది నాకైతే. సో అందరూ కూడా చక్కగా వచ్చి దీపాలు దీపాలు వెలిగించుకున్నారనమాట. మూడు వందల అరవై ఐదు ఒత్తులు, నార్మల్ దీపాలు, ఉసిరి దీపాలు, ఇలా చక్కగా గుడి దగ్గర అండ్ కృష్ణుడు బొమ్మ కూడా ఉంది ఇక్కడ. కృష్ణుడు బొమ్మ దగ్గర, ధ్వజస్తంభం దగ్గర, ఉసిరి చెట్టు దగ్గర అన్ని చోట్ల దీపాలతో గుడి అంతా కలకలలాడిపోతూ ఉందన్నమాట.
సో నేను కూడా దీపారాధన చేసేసి స్వామి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకొని నెక్స్ట్ ప్రత్యేకంగా పూజలు చేశారు కదా, అక్కడికి కూడా వెళ్ళి కాసేపు కూర్చొని ఇంకా బయలుదేరి ఇంటికి వచ్చామన్నమాట. నేను మా సిస్టర్. అమ్మ ఉసిరికాయలు తీసుకున్నారు, ఎందుకంటే అమ్మ వాళ్ళకి షాప్లో ఉసిరికాయ పచ్చళ్ళు అమ్ముతుంటారనమాట. సీజన్ వారీగా పచ్చళ్ళు తయారు చేసి అమ్ముతారనమాట. సో అందుకని ఉసిరికాయలు తీసుకొని వాటిని అంతా శుభ్రంగా తుడిచేసి పీసెస్గా కట్ చేసామన్నమాట. ఇదేంటంటే ఉసిరికాయ తొక్కు పచ్చడి ప్రిపేర్ చేస్తున్నారనమాట అమ్మ. అండ్ ఉసిరి ఆవకాయ కూడా ప్రిపేర్ చేశారు. మీకు ఎవరికైనా కావాలంటే నేను స్క్రీన్ మీద నెంబర్ డిస్ప్లే చేస్తాను, దానికి కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. కొరియర్ కూడా చేస్తారు ఎవరికైనా కావాలి అంటే. కొరియర్ ఛార్జెస్ అయితే ఎక్స్ట్రా పడతాయి. ఎవరికైనా పచ్చళ్ళు కావాలి అంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేసుకోండి. అమ్మ స్వయంగా తయారు చేసి పంపిస్తారు మీకు. సో ఇది వచ్చేసరికి నెక్స్ట్ డే అనమాట. ఇసుకపల్లి శివాలయానికి వచ్చాము. దీని పక్కనే కళ్యాణ మండపం కూడా ఉంది. అక్కడ మా కమ్యూనిటీ వాళ్ళు వనభోజనాలు పెట్టారనమాట సండే రోజున. సో ఫస్ట్ అయితే మేము టెంపుల్కి వచ్చాము. నేను, మా సిస్టర్, పిన్ని, అభి, మేము నలుగురం వచ్చామన్నమాట. ఫస్ట్ దేవుడి దగ్గరకు వచ్చి దేవుడి బ్లెస్సింగ్స్ తీసుకొని వెళ్దాం అనుకున్నాము. ఇక్కడ ఏంటంటే శివుడి విగ్రహం చాలా అంటే చాలా అందంగా ఉందన్నమాట. ఇక్కడ గుళ్ళో నవగ్రహాలు అంటే నాగేంద్ర స్వామి పుట్ట కూడా ఉందన్నమాట. సో ఫస్ట్ అయితే దేవుణ్ణి దర్శించుకొని తర్వాత మీటింగ్కి వచ్చామన్నమాట. ఇదేంటంటే మా కమ్యూనిటీ వనభోజనాలు అనమాట. ఫస్ట్ కమ్యూనిటీలో మీటింగ్ కండక్ట్ చేశారు. ఎందుకంటే కమ్యూనిటీలో ఎవరైతే వెనుకబడిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు చదువుకి ఎక్కువగా డబ్బులు ఖర్చు చేయలేకపోతారు. పిల్లలు మాత్రం చక్కగా చదువుకుంటూ ఉంటారు కదా, వాళ్ళకి మా కమ్యూనిటీ తరపు నుంచి స్కాలర్షిప్స్ ఇచ్చారనమాట. సో ఇక్కడ ఏంటంటే టెన్త్, ఇంటరు, డిగ్రీ, బీటెక్ ఇలా ఎవరైతే పెద్ద పెద్ద చదువులు చదువుకోవాలి, మంచిగా చదువుతున్న పిల్లలు ఉంటారు కదండి, వాళ్ళు ఎక్కువగా డబ్బులు ఖర్చు చేయలేకపోతారు. వాళ్ళకి చక్కగా స్కాలర్షిప్స్ ఇస్తున్నారు. సో స్కాలర్షిప్స్ అన్నీ ఇవ్వటం అయిపోయిన తర్వాత భోజనాలు పెట్టారండి. అండ్ కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా జరిగినాయి అనమాట. ఈ తినైతే భరతనాట్యం వేసింది. చాలా అంటే చాలా ముచ్చటగా ఉందన్నమాట చూడటానికి. నాకు కూడా అమ్మాయి పుట్టుంటే నేను కూడా భరతనాట్యం నేర్పిద్దాము అనుకున్నాను. బట్ ఏం చేస్తాం, దేవుడు ఇద్దరు మగపిల్లల్నే ఇచ్చారనమాట. బట్ ఇచ్చిన దాంట్లో తృప్తి పడాలన్నమాట. దేవుడు మనకు మంచి కోసమే ఇస్తారు ఏదైనా. సో అభికైతే డాన్స్ నేర్పిస్తున్నాను, రిషికేమో సంగీతం నేర్పిద్దాం అనుకుంటున్నాను. సో చూడాలి పెద్ద అయిన తర్వాత ఏం చేస్తారు.
A little longer than a few minutes later.
అయిపోయినాయా? అయ్యో.
రిషి వాళ్ళ తాతకి హెల్ప్ చేశాడనమాట. ఆయిల్ ప్యాకెట్స్ సర్దుతున్నారు మా నాన్నగారు. దానిలో రిషి కూడా హెల్ప్ చేశాడు. తర్వాత ఏమైందంటే ఆయిల్ బాక్స్లో కూర్చోబెట్టామన్నమాట రిషిని. రిషి కూర్చున్నాడని అభి కూడా ఇంకో బాక్స్ తెచ్చుకొని వాడు కూడా కూర్చున్నాడు, అభి కూడా. సో చాలా క్యూట్గా అనిపించింది, ఇద్దరు అన్నతమ్ములు కంపెనీ ఇస్తున్నాడు అనమాట అభి ఏమో రిషికి. సో అలా చక్కగా ఎంజాయ్ చేస్తున్నారు ఇద్దరు. సో చాలా ముద్దుగా అనిపించి నేను వీడియో రికార్డ్ చేసుకున్నాను అనమాట.
The next morning.
మార్నింగే లేవంగానే అన్నయ్య చెప్పారనమాట, ICC women's world cup గెలిచిందనమాట అని చెప్పి. సో నేను పేపర్ తీసుకొని పేపర్ చూశాను. చాలా అంటే చాలా హ్యాపీ అనిపించింది. Congratulations team India world cup గెలిచినందుకు. సో నెక్స్ట్ వచ్చరికి అభికి ప్రోగ్రెస్ కార్డ్ ఇచ్చారనమాట. అభి వచ్చరికి యూకేజీ చదువుతున్నాడు. సో అందుకని సైన్ పెట్టి పంపించమంటే నేనైతే రికార్డ్ చేసుకున్నా. మళ్ళీ ఇస్తారో ఎవరో తెలియదండి, ఇవన్నీ స్వీట్ మెమరీస్ కాబట్టి అభి మార్క్స్ అన్నీ రికార్డ్ చేసా. వాళ్ళ ఫాదర్కి కూడా చూస్తారు కదా అని చెప్పి. సో ఇప్పటిదాకైతే చూపించలేదు, మర్చిపోయాను నేను. ఈ వీడియో చూసినప్పుడు మా హస్బెండ్ కూడా చూస్తారనమాట అభి మార్క్స్. సో నేను అలా రికార్డ్ చేసుకున్నాను జస్ట్. ఇంకా నెక్స్ట్ ప్రోగ్రెస్ కార్డులో సైన్ పెట్టేసేసి అభి స్కూల్కి రెడీ అయిపోయాడు అనమాట. ఇంకా కిందకి పంపించేస్తున్నాను నేను. నాన్న అభిని స్కూల్కి తీసుకువెళ్ళి డ్రాప్ చేస్తారనమాట. నేనైతే షాప్లో కూర్చుంటాను అనమాట నాన్న వచ్చేదాకా, నేను రిషి. సో అవి అయితే స్కూల్కి బయలుదేరి వెళ్ళిపోయాడనమాట. ఇదండి ఈ రోజుకి వ్లాగ్. మళ్ళీ ఇంకో మంచి వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. Until then thank you for watching video. ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో లాస్ట్ వరకు చూడండి. లాస్ట్ వరకు చూస్తే మాకు కూడా బూస్టప్ ఉంటుందన్నమాట. Thank you for watching video. Bye, love you all.